Congress ప్రభుత్వంలో మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు మా నాయకుడు హరీష్ రావు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, మీరు మా మంత్రిని, మా మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారిని ఇష్టం వచ్చినట్టు మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. మీరు మాట్లాడిన దాంట్లో ముఖ్యంగా ఆనాటి మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను, రైతులను ఎక్కడ ఆదుకున్నదని మీరు ప్రశ్నిస్తూ ఉన్నారు. మర్చిపోయారా జూపల్లి గారు? మీరు కూడా గత ప్రభుత్వంలో, మొదటిసారి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న విషయం మీరు మర్చిపోయినట్టున్నది. మేము గుర్తు చేస్తూ ఉన్నాం, మీరు మళ్ళీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆనాడు పంటలు నష్టపోతే నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో హెలికాప్టర్ తీసుకొని పర్యటించి వరంగల్, మహిబాదు, ఖమ్మం, ఇప్పుడు మీ యొక్క క్యాబినెట్లో ఉన్న తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఆనాడు మా కే కేసీఆర్ గారితో కలిసి పర్యటించిండ్రు. వారు అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు అనుకుంటా సెకండ్ ప్రభుత్వంలో, వారు కూడా ఉన్నారు. ఆనాడు పంట నష్టం అంతా కూడా అంచనా వేసి రైతులను ఆదుకోవాలనే ఒక ఉద్దేశంతో ఎకరాకు పదివేల రూపాయలు ఇచ్చి దాదాపుగా నాలుగు వందల కోట్లను ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు విడుదల చేసింది. వాస్తవం కాదా? ఇలా రైతుల పక్షాన హరీష్ రావు గారు మాట్లాడితే, BRS Party మాట్లాడితే మీరు విమర్శిస్తారా? ఇవాళ మీరు ఇచ్చిన మేనిఫెస్టోలకు సంబంధించి రైతులకు ఏమేమి ఇచ్చిండ్రో, హామీలు ఇచ్చిండ్రో ఆ హామీల పైన రేవంత్ రెడ్డి గారు మీ మంత్రి బృందం బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసురుతా ఉన్నాను. మీరు ఆనాడు ఏం చెప్పిండ్రు? డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మేము అధికారంలోకి రాగానే రెండు లక్షల రుణమాఫీ మాఫీ చేస్తామని చెప్పి మీరు చెప్పిండ్రా లేదా? అనేక సార్లు ఈ వేదిక నుంచెల్లే మేము ప్రజలకు వివరించినాం కదా. మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అబద్ధపు హామీలు, అరచేతిలో వైకుంఠం చూపించి ప్రజలను ఎట్లయితే మభ్యపెట్టిండ్రో వాటి మీద ఇప్పటికే అనేక సార్లు ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై హామీలు దాంట్లో మీరు ఎన్ని అమలు చేసిండ్రు? రెండు లక్షల రుణమాఫీ ఇయ్యలేదు. అదేవిధంగా రైతు భరోసా పేరు మీద రైతు బంధు ఇప్పటి వరకు ఎక్కడ ఏ ఏ రైతుకు పడలేదు. మూడు ఎకరాలకు పైన ఎక్కడ ఏ రైతుకు పడలేదు. మేము ఆనాడు ఎలక్షన్ ముందు ఏడు వేల ఐదు వందల కోట్లు రెడీ పెడితే వచ్చిన తర్వాత ఆ ఏడు వేల ఐదు వందల కోట్లను మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ డబ్బులను రాఘవ కన్స్ట్రక్షన్కు మార్చింది తప్పితే రైతుల అకౌంట్లో వేయలేదు. ఇది వాస్తవం కాదా? రైతు వ్యవసాయ కూలీలకు ఇస్తా అన్నారు పన్నె పన్నెండు వేలు, అదేవిధంగా కౌలుదారులకు పదిహేను వేలు ఇస్తా అన్నారు, రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తా అన్నారు. ఏది మీరు ఇవ్వలేదు రైతులను. రైతులను కూడా మీరు మోసగించిండ్రు, రైతులను కూడా మీరు దగా చేసిండ్రు. మీరు రైతుల గురించి మాట్లాడే కనీస నైతిక అర్హత ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు కానీ ప్రజాప్రతినిధుల గారికి లేదనేది తెలుసుకోవాలనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.